హాయ్ ఫ్రెండ్స్, నేను జున్ను తయారు చేసుకుంటున్నాను. మీరు ఎలా చేస్తారో నాకు షేర్ చేయండి. ఉండి కావాల్సిన పదార్థాలు జున్ను పాలు, స్వీట్కి సరిపడా బెల్లం, అందులోకి స్వీట్కి సరిపడా మనం తురుముకోవాలి. నెక్స్ట్ మిరియాలు, యాలకుల పౌడర్, ఇంకా చిటికెడు పసుపు. వీటన్నింటినీ ఈ పాలలో మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం వెడల్పాటి గిన్నెలో one and half glass water పోసి అందులో గిన్నెతో పెట్టుకోవాలన్నమాట. నెక్స్ట్ ఈ గిన్నెకి సరిపడా మూత సెట్ చేసుకోవాలి మనం, ఎందుకంటే ఆవిరితోనే ఉడుకుతుంది కదండి. దీనిపైన మూత సెట్ అయిన మూత పెట్టుకోవాలి. ఈ మూత పెట్టుకున్న తర్వాత ఈ వెడల్పాటి గిన్నె ఉంది చూసారు, దానికి కూడా సరిపడా మూత మనం సెట్ చేసి ఉంచుకోవాలి. దీనిపైన బరువు పెట్టి ఉంచుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత మనం ఒక ట్వంటీ మినిట్స్ మంట పెట్టుకోవాలి. పెట్టిన తర్వాత జున్ను ఇలా రెడీ అవుతుంది. నాకైతే ఇలా వచ్చింది, మీకు ఎలా వచ్చిందో నాకు షేర్ చేయండి.